రెడ్డి ఏ రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నారో ఒక్కసారి కోడికత్తి సీను విషయంలో నీ మనస్సాక్షిని ఒక్కసారి ప్రశ్నించుకో. ఒక నిరుపేద దళితుడు 5 సంవత్సరాలు జైల్లో మగ్గితే తాడేపల్లి కొంప నుంచి 2 కిలోమీటర్లు కోర్టుకు రాలేనటువంటి నువ్వు ఈ రోజు నీ క్రైమ్ పార్ట్నర్ అరెస్ట్ చేస్తానే నెల్లూరుకి హెలికాప్టర్లో పోయావు. రాజ్యాంగం గురించి, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నావు. దళితుడైన కోడికత్తి సీను విషయంలో ఇవేవి గుర్తుకు రాలేదా జగన్ రెడ్డి? నువ్వు రాజ్యాంగం గురించి మాట్లాడుతా ఉన్నావు, నువ్వు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతా ఉన్నావు. నువ్వెంత మానసిక రోగివో మీ తల్లిగారు, చెల్లి నిన్ను, నీ కుటుంబాన్ని ఎంతగా అసహించుకొని దూరం పెట్టారో ఇదే ఇలాంటి సంఘటనలే కారణం. నీ మానసిక రుగ్మతకు, నీ మానసిక రోగానికి సరైన మందులు వాడు జగన్ రెడ్డి. అప్పుడైనా మతిస్థిమితం లేనటువంటి మాటలు మాట్లాడకుండా వాస్తవాలకి దగ్గరగా మాట్లాడతామని ఈ సందర్భంగా.